దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులైన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ యూట్యూబు ద్వారా ఫాలో అవుతున్న ప్రియులైన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు ప్రభు పేరట. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దేవుని బిడ్డలారా, తగ్గింపులోనే ఉన్నతమైన ఆశీర్వాదములు ఇమిడి ఉన్నాయని పరిశుద్ధ గ్రంథం మనకి బోధిస్తూ ఉంది. ఎంత తగ్గించుకుంటామో అంత ఆశీర్వదించబడి అంత హెచ్చించబడతాం. దీనికి ఉదాహరణగా పరిశుద్ధ గ్రంథములో చెప్పబడినట్లుగా సామెతల పుస్తకము పదహారో అధ్యాయము పద్దెనిమిది వచనము చెప్పబడినట్లుగా, నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవటకు ముందు అహంకారమైన మనస్సు నడుచునని లేఖనములు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని ప్రజలారా, ఈ రోజున మనం ఆశీర్వదించబడాలన్నా, ప్రభు పేరట దయ పొందాలన్నా, ప్రభు ద్వారా హెచ్చించబడాలన్నా మన జీవితంలో ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే తగ్గింపు. తగ్గింపే మనల్ని అన్ని విధములుగా ఆశీర్వాదములకు కారణభూతులుగా, వారసులుగా, దేవుని యొక్క స్వాస్థ్యం అనుభవించే బిడ్డలుగా మారుస్తుంది. కనుక పరిశుద్ధ గ్రంథములు మనము గమనించినప్పుడు ఇద్దరు వ్యక్తులు మనము గమనిస్తే, ఎస్తేరు పుస్తకములో వస్తి అనబడుతున్న రాణి కనిపిస్తూ ఉంది. ఆ రాణి తన రాజు ఎదుటికి పిలుపు వచ్చినప్పుడు ఆ రాజుగారి యొక్క పిలుపు అందుకొని తగ్గించుకొని లోబడి రాజు యొద్దకు వచ్చి, ఇదిగో తన ఎందు నిమిత్తము పిలిచాడో ఆ విషయంలో ఆ వస్తి ఉండవలసిన పరిస్థితి. కానీ అక్కడ మనం చూస్తాము, వస్తి తన స్థితిని బట్టి, తన స్థాయిని బట్టి గర్వించి రాజు మాటకు కూడా లోబడకుండా అహంకారమైన మనస్సు కలిగి నేను రాను అని రాజు యొక్క ఆజ్ఞను లేక ఆయన మాటను తృణీకరించినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథములో చూస్తాం. దేవుని ప్రజలారా, ఇక్కడ మనము గమనించినప్పుడు రాజు ఆ స్థాయిని బట్టి, ఆ హోదాను బట్టి తన ఘనతను, తన కీర్తిని అనేకుల ఎదుట కనుపరచవలనని రాజు యొక్క ఆ పరిస్థితులన్నీ కూడా, లేక రాణి యొక్క గొప్పతనాన్ని ఆ ప్రజలకి చూపించవాలని ఆలోచన కలిగి పిలిచినప్పుడు వస్తి నిరాకరిస్తుంది. ఆ మాటకు లోబడకుండా ఇదిగో ఎదురు తిరుగుతూ ఉన్నప్పుడు రాజుగారికి కోపం వచ్చి ఇదిగో ఆ స్థాయి నుండి ఆమెను తీసేసినట్లుగా మనం చూస్తాం. అలాగనే ఎస్తేరు కనిపిస్తుంది. ఎస్తేరు ప్రతి మాటకు కూడా హేగేకి నడిపింపులో లోబడి ఇదిగో ఆయన దయ పొంది, రాజు యొక్క దయ పొంది, ఇదిగో ఆయన ద్వారా అనేక ఆశీర్వాదములు అనుభవించినట్లు మనం చూస్తాం. వస్తీలేమో తన స్థితిని బట్టి, తన స్థాయిని బట్టి గర్వము, గర్విష్టమైన మనస్సు, అహంకారమైన మనస్సు ఆమె జీవితంలో చోటు చేసుకుంది. అందుకని ఆమె జీవితంలో సమస్తము కోల్పోయింది, నష్టపోయింది. కానీ ఎస్తేరైతే తగ్గించుకొని లోబడి ఉండటం వలన ఆమె ఇదిగో రాణిగా మార్చబడి, హెచ్చించబడి ఆశీర్వాదమునకు వారసులుగా మార్చబడింది. అలాగే తన ప్రజలందరికీ కూడా దీవెనకరముగా ఎస్తేరు ఉన్నది. దేవుని ప్రజలారా, ఇది మనము గమనించినప్పుడు మన జీవితంలో ఏ దేవుణ్ణి బట్టి మనం ఆశీర్వదించబడ్డామో, ఏ దేవుణ్ణి బట్టి మనకు ఘనత వచ్చిందో, ఏ దేవుని బట్టి మనకు దీవెన వచ్చిందో, ఏ దేవుని బట్టి మనకు ఆరోగ్యం వచ్చిందో, ఏ దేవుని బట్టి ఇదిగో మనము క్షేమంగా ఉన్నామో, ఆ దేవుణ్ణి మాటకు లోబడి తగ్గించుకుంటే ఇంకా ఆశీర్వదించబడతాం. అనేకుల జీవితములలో ఏ దేవుని బట్టి ఆశీర్వదించబడ్డారో, ఏ దేవుని బట్టి వాడబడుతున్నారో, ఏ దేవుని బట్టి హెచ్చించబడుతున్నారో, ఏ దేవుని బట్టి ఘనపరచబడి ఉన్నారో అది మర్చిపోయి గర్వముగా, గర్విష్ఠులుగా ఉండి అహంకారమైన మనస్సు కలిగి దేవుని మాట కూడా వినని పరిస్థితుల్లో ఇదిగో వీరు వారి జీవితంలో ఉన్నారు. ఎదుటి వారిని కూడా లెక్క చేయని పరిస్థితులలో, తోటి సహోదరుని కూడా లెక్క చేయని పరిస్థితులలో, హీనముగా చూస్తున్న పరిస్థితుల్లో ఉండిపోయారు. కారణం ఏంటంటే వారి జీవితంలో హెచ్చింపు, గర్వము అనే మనస్సు నడుస్తుంది కనుక ఎదుటి వారిని కూడా లెక్క చేయరు. దేవుని ప్రజలారా, ఇది నాశనానికి దారితీస్తుందని ప్రభు పేరట హెచ్చరిస్తున్నాను. తగ్గింపులోనే ఆశీర్వాదం ఉన్నది. తగ్గింపు కలిగిన వాడే సహోదరుని ప్రేమిస్తారు. తగ్గింపు కలిగిన వారిని ఎదుటి వారిని ఘనపరుస్తారు. తగ్గింపు కలిగిన వాడే ప్రభువుని అధికముగా ప్రేమించి ప్రభు మాటకు లోబడి విధేయత చూపుతారు. కనుక గర్విష్టమైన మనస్సు కలిగిన వాడు ఎదుటివారిని ప్రేమించలేడు, ఎదుటివారిని గౌరవించలేరు, ఎదుటివారిని ఇదిగో వారికి కూడా దేవుని ప్రజలే అన్న మనస్సు ఉండరు. అలాగనే దేవుని మాట కూడా లోబడరు. దేవుని మాటకు లోబడని ఇదిగో హెచ్చించబడిన తర్వాత, సింహాసనం వచ్చిన తర్వాత దేవుని మాటకి, దైవజనుని మాటకి లోబడిన సౌలు వంటి మనసు ఈ రోజున మనలో పనిచేస్తుందా? అది తీసేసుకొని తగ్గించుకొని మన ప్రభువు వలె తగ్గించుకొని ఆ దివ్యమైన ఆ దివ్యమైన ఆ కృపను పొందుకొని ఉన్నతమైన ఆ మేలులు అనుభవిస్తాం. దేవుడు మనల్ని ఇదిగో తగ్గించి ఉన్నతమైన ఆశీర్వాదములకు వారసులుగా మార్చునుగాక. ప్రభు ఆ కృప మనకి సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.